Atv Telugu news.
ఈరోజు వేలంగి పెదమల్లాపురం బస్ సర్వీస్ పునఃప్రారంభం సందర్భంగా దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉన్న మా గిరిజన ప్రాంత సోదర సోదరీమణులు అందరూ ఎదురు చూస్తున్న ఈ రవాణా సౌకర్యంతో బస్ సర్వీస్ ప్రారంభోత్సవం జరగ ప్రారంభించడం జరిగింది. మా కూటమి ప్రభుత్వం ఒకే ఒక లక్ష్యంతో గిరిజన ప్రాంత అభివృద్ధి, వారి సంక్షేమం, ఒకటి వారి జీవన ప్రామాణికాలు పెంపొందించాలనే ఒక లక్ష్యంతో పనిచేస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం. దశాబ్దాల కాలంగా ఇక్కడ ఉన్న ప్రజలు ఎదురు చూస్తున్న వారి రవాణా సౌకర్యం లేక విద్యకైతేనే, ఆరోగ్యం సంబంధించిన సమస్యల కోసం అందుబాటులో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళడానికి అయితేనే, వారి మార్కెట్ అయితేనే, వారి వ్యాపార అభివృద్ధికి అయితేనే ఇలా పలు రకాలుగా ఇబ్బంది పడుతున్న వారి సమస్యల్ని మేము ఈ శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత వారు ఎన్నోసార్లు దీన్ని మేము ఎలక్షన్ లో తిరిగినప్పుడు కూడా మా సోదరిమణులంతా ఇక్కడ ఉన్న గిరిజన ప్రాంత సోదరిమణులంతా చెప్పడం జరిగింది. వాటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూటమి నాయకుల సహకారంతో ఈ రోజు ఈ సర్వీస్ ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మా నాయకులకి, అదేవిధంగా ఆర్ఎం గారికి, ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గిరిజన ప్రాంత ప్రజలు ఈ సర్వీస్ లేకపోవడం వల్ల పిల్లలు విద్యకు దూరం అయిపోయారు. ఈ రోజు వారి ఇక్కడ నుంచి పిల్లలందరూ కూడా విద్యకి వారి పక్క పక్క గ్రామాలకి స్కూల్స్ కు వెళ్ళాలన్నా, దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా ఈ సర్వీస్ ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా అనారోగ్యం గురైన వారు అందుబాటులో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళడానికి అన్నిటికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని ఈ రోజు మేము ఇక్కడ సర్వీస్ ప్రారంభించినప్పుడు ఇక్కడ ఉన్న సోదరిమణులు, ముఖ్యంగా ఉచిత బస్సు పథకం ప్రారంభమైన తర్వాత ఈ సర్వీస్ ప్రారంభం అన్నది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వారి మొహాల్లో ఉన్న వెలుగును చూసి, వారి మొహాల్లో ఉన్న సంతోషాన్ని చూసి నిజంగా కూటమి ప్రభుత్వం మీద ఉన్న వారికి నమ్మకం మరింతగా పెరిగింది. ఈ రోజు ప్రతి మా కూటమి ప్రభుత్వం లక్ష్యం ఒకటే, గిరిజన ప్రాంత అభివృద్ధి, గిరిజన ప్రాంతాలని అక్కడున్న ప్రజలని వ్యాపారం అయితేనే, సామాజికంగా అయితేనే, ఆర్థికంగా అయితేనే ముందుకు తీసుకెళ్లాలి. వారు వెనుకబడిపోతున్న వాళ్ళందరినీ కూడా అన్ని రంగాల్లోని ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంతో ఉన్నాం. ఈ సర్వీస్ కూడా వారిని ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలకి మరొక్కసారి కూటమి ప్రభుత్వం తరపున ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.